అదిగదిగో indiramma illu. మీరు చూసుకున్నట్లయితే ఇలా indiramma illu అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. ఒకేసారి 10 లక్షల ఇల్లు మంజూరు. ప్రతి నియోజకవర్గానికి 5,000 నుంచి 10,000 ఇల్లు, ఒక్కో ఇంటికి 5 లక్షల ఆర్థిక సాయం. లబ్ధిదారుల ఎంపికకు గ్రామ స్థాయిలో కమిటీలు. 1-2 రోజుల్లో కమిటీల ఎంపికకు మార్గదర్శకాలు. సో మీరు చూసుకున్నట్లయితే ఇళ్లకు సంబంధించి గ్రామ స్థాయిలో కమిటీలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికకు గ్రామ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కమిటీలోని గ్రామంలోని అంగన్వాడీ టీచరు, ఆశా వర్కరు, గ్రామ మహిళా సమైక్య అధ్యక్షురాలు, గ్రామ కార్యదర్శితో పాటు గ్రామానికి చెందిన మరికొందరు వ్యక్తులు కమిటీలో స్థానం కల్పించే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలకు కమిటీలో స్థానం కల్పించే అవకాశం లేకపోలేదు. ఈ కమిటీలు ఎంపిక చేసిన కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తారు. ఈ జాబితాను మండల ఎంపీడీఓలు ఆమోదిస్తారు. కమిటీలు ఎంపికకు సంబంధించిన 1-2 రోజుల్లో మార్గదర్శకాలు అయితే జారీ అవుతాయన్నమాట. సో ఈ విధంగా 15 లక్షల ఇల్లు మంజూరు అయితే చేయబోతున్నారు. దివంగత వైఎస్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లకు గ్రామీణ పేదల నుంచి అనూహ్య డిమాండ్ కనిపించింది. వైఎస్ హయాంలో ఏకంగా 15 లక్షల ఇండ్లు మంజూరు చేశారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకేసారి 10 లక్షల ఇండ్లు అయితే మంజూరు అయితే చేయబోతూ ఉందన్నమాట. సో మనం మొత్తం చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలో 5 నుంచి 10,000 అయితే ఇల్లు అయితే నిర్మించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మొత్తంగా మనకి చూసుకుంటే తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి స్టార్ట్ అయిపోయి తొందరలోనే మనకి కమిటీలో అయితే సెలక్షన్ చేసేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.